హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. న్యూ ఇయర్లో మొదటగా మీతో మాట్లాడుతూ పెడుతున్న వీడియో అనమాట ఇది. ఇదంతా కూడా న్యూ ఇయర్కి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడ నెల్లూరులో పెద్ద పూల మార్కెట్ అండి ఇది. ఇక్కడికి వచ్చానమాట పూలు ఇవన్నీ తీసుకెళ్దాము అనేసి నెక్స్ట్ డే పూజ కోసము. న్యూ ఇయర్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. మా ఇంట్లో అయితే దేవునికి ఇంట్లో పూజ చేసుకొని ఆ బిలకూట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తాం అలవాటండి. కొండబిట్రగుంటలో ఉంటారనమాట స్వామి. ఇక అక్కడికి ఫ్యామిలీతో వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని రావడం ఎవ్రీ ఇయర్ అలవాటు. అలాగే మధ్యలో ఉగాది అలాంటి పర్వదినాల్లో కూడా తప్పకుండా స్వామి దగ్గరికి వెళ్తామన్నమాట. అంటే ఒక్కొక్కళ్ళు వాదనలు వినిపిస్తూ ఉంటాయి కదా, ఇది పండుగ కాదు మంది కాదు అని. నాకెందుకో ఒక పాజిటివ్గా ఉంటుంది కదా స్వామిని దర్శించుకోవడానికి, ఇవన్నీ అడ్డు కాదు అనిపిస్తుంది నాకు. సో ఇక్కడైతే ఇంకా ఇంట్లో పూజ కోసం పటాలకి ఇలా పూలమాలలు కూడా కొనుక్కున్నాను. ఇదంతా కూడా స్టౌనస్పేట అండి. ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుందండి. 5 నుంచి 10,000 మంది వరకు ఉపాధి ఉంటుందన్నమాట, ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా. చాలా పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుద్ది. అంటే ఈ నెల్లూరుకి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సరుకులు తీసుకెళ్ళి చిన్న చిన్న వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే ఇక్కడ ఇది నేను వచ్చిన గొంతు అనమాట, ముగ్గురాళ్ళు గొంతు అంటారు ఇది. ఇక్కడ ముగ్గుకు సంబంధించిన రాళ్ళు, ముగ్గు పిండి, రంగులు అవన్నీ దొరుకుతాయి. అదే ప్లేస్లో ఇక్కడ గానుగ కూడా పెట్టుకో ఉంటారు కన్నా. చాలా ఫ్రెష్గా దొరుకుద్ది ఇక్కడ. నువ్వులు ఆడిస్తూ ఉంటారు. నువ్వుల నూనె చాలా కమ్మటి సువాసనతో బాగుంటుంది. ఇంకా తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు తీసుకెళ్తాను, ఒక 2 లీటర్లు అలా తీసుకెళ్తే దేవుని పూజకి ఉంటుంది కదా అనేసి. అది చూస్తున్నారు కదా, ఇట్లా తిరుగుతూ ఉంటుంది అనమాట గానుగా. వేరుశనగ నూనె కూడా ఫ్రెష్గా అమ్ముతానమ్మా ఇలా వేసి అని చెప్తున్నారు అన్న. ఇక కలర్స్ కలర్స్ రాళ్ళు రకరకాలవన్నీ ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి కదా ముగ్గులో వేసేవి, ఇవన్నీ కూడా చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి అనమాట. అవన్నీ చూశాను చాలాసేపు. అన్నీ తీసుకోలేదులేండి, పాదముద్రలు ఉంటాయి కదా దాన్ని మటుకే తీసుకున్నాను. అది 10 రూపీస్ 20 రూపీస్ చెప్పారు ఆవిడ. కలర్స్ భలే బాగున్నాయి అనమాట.
ఇంటి దగ్గర కూడా వస్తారు కానీ ఆ కలర్స్ అమ్మేవాళ్ళు, కాకపోతే కొంచెం తక్కువ క్వాంటిటీ ఇస్తారు, కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోతే ఒక రూపాయి తక్కువకి వస్తాయి, చాలా ఎక్కువ రోజులు కూడా ఉంటాయి అన్నమాట రంగులు. ఒక కిలో కిలో అలా తీసుకుంటాను. ఇప్పుడు ఇంకా పండగ నెల కూడా ప్రారంభమైంది కదా, ఇంకా రోజు కాస్తైనా రంగులు వేసుకోవడం అలవాటు. ఈ ఇయర్ అంతా ఇప్పుడు వేసుకోగా మిగిలినవి ఈ ఇయర్ అంతా కూడా అడపాదడప ఫ్రైడేసు మధ్యలో వచ్చే పండుగలకి అలా అన్నిటికీ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఇక్కడే తీసుకెళ్ళటం అలవాటు నాకు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇస్తారు వీళ్ళు. ఇంకా చాలా రకాలే ఉన్నాయి, ఒక ఏడు రకాలు అలా తీసుకున్నాను. అలాగే ఇంటి ముందర వేసే ముగ్గు కూడా, ముగ్గు పిండి కూడా ఒక బస్తా తీసేసుకుంటానండి. చాలా బాగుంటుంది ఇది, వేసి కూడా చూపిస్తాను, చాలా బాగా పడుద్ది. మనకి విడిగా 1 కేజీ ప్యాకెట్ తీసుకుంటే 20 రూపీస్ అలా పడుద్ది. ఈ బస్తా మొత్తము దాదాపు 40 కేజీస్ అని చెప్పారు ఆవిడ. 250 రూపీస్కి వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి ఇలా తెచ్చిపెట్టుకున్నామంటే మనకి ఇక 1 ఇయర్ పైనే వస్తుంది అది, మనం వేసుకునే దాన్ని బట్టి. అందుకని అలా తెచ్చేసుకుంటాను ఒక్కసారిగా. ఇక ఇక్కడైతే ఈ తెచ్చిన రంగులన్నీ ఒక్కసారి ఎండబెట్టేసుకుంటే చక్కగా మనకి బాగా పడుద్ది కదా, నీట్గా తడి తడిగా లేకుండా అని చెప్పి ఒక్కసారి ఎండబెట్టుకుంటా ఉన్నాను ఇక్కడ కలర్స్ అన్నీ. ఇక ఆ రోజైతే సింపుల్గా ఈ ముగ్గు వేసేసుకుంటా ఉన్నాను. మామూలుగా ఒకప్పుడు పండగ నిలబెట్టినప్పటి నుంచి పండగ పూర్తయ్యే వరకు కూడా చుక్కల ముగ్గులు పెద్ద పెద్ద వేసి రంగులు నింపి వేసేవాళ్ళం కదండి. అసలు ఇప్పుడు అంత ఓపికలే ఉండట్లేదు ఏంటో అసలు. అదీగాక మన ఇంటి ముందర ఏటవాలుగా ఉంటుంది, వంగి వేయాలంటే ఎక్కువసేపు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి ఇంకా సింపుల్గా వేసేసాను. ఇక బయట ముగ్గు పని అయిపోయాక లోపలికి వచ్చి మిగతా పనులన్నీ చేసేసుకొని పూజ చేసుకుంటా ఉన్నాను ఇక్కడ. మామూలు రోజుల్లో కూడా హెడ్ బాత్ చేసి ఈ ఇల్లు క్లీన్గా ఉన్నప్పుడు అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకుంటానండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం అలవాటు. కుంకుమతో కానీ పూలతో కానీ చేసుకుంటాను. ముందుగా అయితే ఇక్కడ గణపైకి పూజ చేసి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటున్నానండి.
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం అకించ. ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోక్.
ఇంతకు ముందైతే పొద్దున్నే పూజ అంతా అయిపోయాక గుడికి వెళ్ళిపోయేవాళ్ళము. ఈ మధ్యకాలంలో ఒక 2-3 ఇయర్స్ నుంచి ఈవినింగ్ వెళ్ళటం అలవాటు చేసుకున్నాము. మార్నింగ్ చాలా రష్గా ఉంటుందన్నమాట టెంపుల్లో. ఇక ఈ గ్యాప్లో పాపకు ఒక డ్రెస్ తీసుకుందామని వెస్ట్ సైడ్కి వచ్చాము. ముందు వీలు పడలేదు తీసుకోవడానికి. ఇంకా పిల్లలు కదా, తన ఫ్రెండ్స్ తీసుకుంటారు కదా, ఇంకా ఒకటన్నా తీసిద్దామని అయితే వచ్చాము. ఇక మా పాప షాప్లోకి రాగానే చంద్రముఖి అవతారం ఎత్తేసింది. అమ్మ ఇది బాగుంది అది బాగుంది అంటే అన్నీ చూపించేస్తూ ఉంది ఇక్కడ. నిజానికి అసలు ఆ రోజు స్టాక్ అయితే అస్సలు నాకు నచ్చలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి సీజన్లో ఓల్డ్ స్టాక్ అంతా సేల్కి పెట్టేస్తారు, న్యూ స్టాక్ దింపరనమాట. ఇంకా ఏదో ఒకటిలో ఒకటన్నా తీసిద్దామా అని అయితే వచ్చాము. ఒక 3 గంటల సేపు నిలబెట్టింది ఒక డ్రెస్ తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ నేనేమంటే ఈ బ్యాగ్లో చూస్తూ ఉన్నాను. ఇక ఏం షాపింగ్ అంతా అయిపోయాక ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా గుడికి బయలుదేరాము. ఇప్పుడు వెళ్తున్న ప్లేసే కొండ బిట్రగుంటండి. పైన కొండ మీద టెంపుల్ కనిపిస్తుంది చూశారు కదా, అక్కడికైతే చేరుకున్నాము. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. సాయంత్రం వేళలో పక్షుల అరుపులు వినిపిస్తూ కొండ మీద ఎంత ప్రశాంతంగా ఉండిందోనండి. అసలు ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో అక్కడికి వెళ్తే. మా నెల్లూరు వైపు వచ్చినప్పుడు మీరు టెంపుల్స్ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చాలా ప్రత్యేకమైందనమాట ఈ టెంపుల్. ఇక్కడ స్వామివారు నిలబడి ఉంటారు. శంఖచక్రాలు కూడా అపసవ్య దిశలో ఉంటాయండి. దీనికి ఒక పెద్ద స్టోరీ కూడా ఉంది. నేను తప్పకుండా వివరంగా ఈ టెంపుల్ గురించి ఒక వీడియో అయితే పెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వేణుగోపాల స్వామి ఉంటారనమాట, సంతాన వేణుగోపాల స్వామి. ఇంకా ఆ స్వామి దగ్గర నమస్కరించుకుంటే పిల్లలు కూడా పుడతారని చెప్తారు. ఇక కొండ మీద నుంచి వ్యూ అయితే అదిరిపోద్దండి. కింద పచ్చటి పొలాలు కనపడుతూ ఉంటాయి. అంటే విలేజ్ కూడా అనమాట, ఇక్కడ గ్రామం అనమాట. ఎంత బాగుంటుందో.
ఇంకా స్వామివారి దర్శనం చేసేసుకొని రిటర్న్ అయిపోయామండి. మేము వెళ్తూ ఉంటే ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా ఇంటికి పశువులు, గొర్రెలు, మేకలు అవన్నీ ఇంటికి తోలుకొస్తూ ఉన్నారు. అవన్నీ చూసుకుంటూ ఇక ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఈ వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.